Welcome back to my channel. ఇక ఇవాల్టి ఎపిసోడ్లోకి వెళితే రామ్ మహాలక్ష్మికి కాల్ చేస్తాడు. మహాలక్ష్మి అంతలోపే ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసేసి పెట్టుకుంటుంది. పిన్ని ఫోన్ కలవడం లేదు నాన్న అని రామ్ అనగానే, అయినా సిగ్నల్ లేకపోతే not reachable రావాలి కానీ స్విచ్ ఆఫ్ అని రావడం ఏంటి రామ్ అని డౌట్ ఎక్స్ప్రెస్ చేస్తాడు జన. అంతటితో సీత కూడా లేచి వచ్చేసి, అవును కదా, సిగ్నల్ లేకపోతే not reachable రావాలి కానీ స్విచ్ ఆఫ్ వస్తుంది అంటే అత్తయ్య కావాలనే స్విచ్ ఆఫ్ చేసుకున్నారేమో అని సీత అనేసరికి, నీకు ఎప్పుడూ అనుమానాలేనా సీత, అసలు ఒక్కొక్కసారి సిగ్నల్స్ లేనప్పుడు కూడా స్విచ్ ఆఫ్ అని వస్తుంది, నువ్వు మధ్యలో దూరి అన్ని అపార్థాలు సృష్టించకు అని అర్చన అంటుంది. అసలు మహావదిన బెంగళూరు వెళ్లడం సీతకు అస్సలు ఇష్టం లేదు అని గిరి అనగానే, మొన్నటి వరకు ఆఫీస్ వ్యవహారాలన్నీ తనే చూసుకుంది కదా, ఈ బెంగళూరు వ్యవహారం కూడా తనే చూసుకోవాలనుకుందేమో అని వెటకారంగా అర్చన అనేసరికి, నాకు ఆ ఊరు ఈ ఊరు తిరగాలన్న కోరిక అస్సలు లేదులే చిన్నత్తయ్యా అని సీత అనేసరికి, మరి అసలు ఎందుకు అడుగుతున్నావు అని గిరి అంటాడు. తుమ్మొస్తే తుమ్మినట్టు డౌట్ వస్తే ఎవరైనా అడుగుతారు కదా బావా, అంత అర్థం లేకుండా ఎందుకు మాట్లాడుతున్నావు అని చలపతి అంటాడు. ఇవన్నీ నీకెందుకులే సీత, నువ్వెళ్ళి ఇంటి పని చూసుకోపో అని రామ్ అనేసరికి సీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మళ్ళీ మహాలక్ష్మికి కాల్ ట్రై చేస్తూనే ఉంటాడు రామ్. ఎంతకీ స్విచ్ ఆఫ్ అని వస్తుంటే, నానా ఎన్నిసార్లు ట్రై చేసినా స్విచ్ ఆఫే వస్తుంది, ఏం చేద్దాం అని రామ్ అనగానే, కాసేపు ఆగాక సిగ్నల్స్ వస్తాయేమో, అందుకే కాసేపు అయ్యాక ట్రై చేయి, అప్పుడు తనే చూసుకొని మళ్ళీ కాల్ చేస్తుందిలే అని జన అంటాడు. మహాలక్ష్మి మాత్రం తన ప్లాన్ వర్కౌట్ అవుతుంది అన్న ఆనందంలోనే కార్ని హ్యాపీగా డ్రైవ్ చేస్తూ ముందుకు వెళ్తూ ఉంటుంది. ఇంతలో నెక్స్ట్ సీన్లో మహాలక్ష్మి కార్ని రిపేర్కిచ్చిన గ్యారేజ్ని చూపిస్తారు. అక్కడ గ్యారేజీ ఓనర్, ఎక్కడరా మహాలక్ష్మి మేడం గారి కారు ఉండాలి కదా, ఎక్కడికెళ్ళింది అని అడగగానే, అది నిన్ననే రిపేర్ చేసి ఇచ్చేసాం సార్ అని చెప్పేసి వర్కర్ అంటాడు. అలా ఎలా ఇచ్చేశారా, అసలు అందులో బ్రేక్ ఆయిలే లేదు, దానిలో బ్రేకులు కూడా మార్చాల్సి ఉంటుంది, ఆ వైర్లు కూడా సరిగ్గా పనిచేయడం లేదు, అవి గనక మార్చకపోతే కొంత దూరం వెళ్ళాక బ్రేకులు పడవురా అని ఓనర్ టెన్షన్ పడుతూ వర్కర్తో చెప్తూ ఉంటాడు. అదేంటన్నయ్యా అలా అంటావు, నేను ఇంతకు ముందే కదా తీసుకెళ్ళి ఇచ్చాను, అయినా అప్పుడు బ్రేకులు బాగానే పనిచేశాయిలే అని టెన్షన్ లేకుండా వర్కర్ చెప్తూ ఉంటే, అరే నేను ఇప్పుడు టెంపరీగా మాత్రమే ఆ బ్రేక్ వైర్లను మార్చానురా, ఒక నాలుగైదు కిలోమీటర్లు అయిన తర్వాత ఎవరైతే ఆ కారును తీసుకుని వెళ్తారో వాళ్ళకి బ్రేకులు పనిచేయవురా అని ఓనర్ టెన్షన్ పడుతూ చెప్తాడు. వెంటనే మహాలక్ష్మి గారికి ఫోన్ చేసి ఈ విషయం చెప్పాలి అని మహాలక్ష్మికి అతను ఫోన్ ట్రై చేస్తూ ఉంటాడు. కానీ మహాలక్ష్మి ముందే దాన్ని స్విచ్ ఆఫ్ చేసి తన గోతిలో తానే పడుతుంది. నెక్స్ట్ సీన్లో రామ్ మళ్ళీ మళ్ళీ మహాలక్ష్మికి ట్రై చేస్తూ ఉంటే, ఇంతసేపటి నుంచి ట్రై చేస్తున్నా పిన్నివి సిగ్నల్స్ కలవడం లేదు నాన్న అని అంటాడు. చాలా విచిత్రంగా ఉందే, అసలు ఇంతసేపు సిగ్నల్స్ లేకుండా ఫోన్ ఉండడం ఏంటి అని జనా డౌట్ ఎక్స్ప్రెస్ చేస్తాడు.
సీత చెప్పినట్టు మా చెల్లాయి కావాలనే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుందేమో అని చలపతి అంటాడు. అసలు మహా స్విచ్ ఆఫ్ చేయడం ఏంటి, తన ఫోన్లో ఛార్జింగ్ అయిపోయిందేమో, తను చూసుకోలేదేమో అని కావాలని అర్చన కవర్ చేస్తూ ఉంటుంది. అంతే అయి ఉంటుంది, లేకపోతే ఇంతసేపు ఆ వదిన స్విచ్ ఆఫ్ పెట్టుకుని ఎందుకుంటుంది అని గిరి సపోర్ట్ చేస్తాడు. రామ్ టెన్షన్ పడుతూ లేచి ఫోన్ కలవడం లేదా లేక ఇంకేదైనానా అని అంటూ ఉంటే, అంటే ఏమంటావు రామ్, ఏదైనా ప్రమాదం జరిగింది అని అనుకుంటున్నావా అని జన అడుగుతాడు. అలాంటి ప్రమాదం ఏమీ జరిగి ఉండదులేండి, మీరు కంగారు పడకండి అని సుమతి ఓదారుస్తూ ఉంటుంది. అంతలా కంగారు పడ్డం దేనికి, ఎలాగో అత్తయ్య బెంగళూరు వెళ్తాను అని చెప్పారు కదా, ఆ కంపెనీ మేనేజర్కి ఫోన్ చేసి కనుక్కోండి అని సీత అనగానే, అవును తను ఎలాగో వాళ్ళకి కాంటాక్ట్లోనే ఉండి ఉంటుంది కాబట్టి ఒకసారి కాల్ చేసి కనుక్కోండి, రామ్ ఒకసారి కాల్ చేయి అని సుమతి అంటుంది. తర్వాత రామ్ మేనేజర్కి ఫోన్ చేస్తాడు. సార్ కుమార్ గారు, అసలు అక్కడికి మా పిన్ని వచ్చిందా, మీకేమైనా ఫోన్ చేసిందా అని రామ్ అడగగానే, లేదు సార్, అసలు మీ పిన్ని గారు మాకు కాలే చేయలేదు అని అంటాడు. అదే ఈరోజు మా పిన్ని అక్కడ మీటింగ్ ఉందని చెప్పి బయలుదేరింది, తన గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలుసేమో అని ఫోన్ చేశాను అని రామ్ అనగానే, లేదు సార్, మీ పిన్ని గారితో కాంటాక్ట్ అయ్యి నేను వన్ వీక్ అవుతుంది అని అక్కడున్న కుమార్ చెప్పగానే రామ్ ఫ్యూజులు ఎగిరిపోతాయి. నేనే వారం కింద ఫోన్ చేసి మేడం గారిని ఆఫీస్ విజిటింగ్కి వస్తారా అని అడిగాను సార్, తను వన్ మంత్ తర్వాత వస్తాను అని చెప్పారు, ఇప్పుడు ఏమైనా ప్రాబ్లమా సార్ అని మేనేజర్ అనగానే, ఆ ఏమీ లేదులే అని టెన్షన్లోనే చెప్పేసి రామ్ ఫోన్ పెట్టేస్తాడు. పిన్ని అసలు బెంగళూరే వెళ్లడం లేదంట, అక్కడ ఎలాంటి మీటింగ్స్ లేవంట అని రామ్ అనగానే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా షాక్ అయిపోతారు. నాకు ముందు నుంచి ఈ ట్రిప్ గురించి డౌట్గానే ఉంది, అత్తయ్య బెంగళూరు వెళ్తున్నాను చెప్పి ఇంకెక్కడికో వెళ్ళిపోయింది అని చెప్పేసి సీత అంటుంది. అసలే మేం టెన్షన్లో ఉంటే నీ డౌట్ ఏంటి సీత అని అర్చన అనగానే, ఏ కారణం లేకుండా మహాలక్ష్మి వదిన అలా అబద్ధం చెప్పదు, నాకు ఏదో కారణం ఉండే ఉంటుంది అని అనిపిస్తుంది అని గిరి అంటాడు. అయ్యో మహాలక్ష్మి ఎంత ఇబ్బంది పడుతుందో ఏమో అని జన అనేసరికి, మా చెల్లాయి గురించి మీరంతా అంతలా ఆలోచించకండి బావా, మా చెల్లాయి వల్ల ఇంకెవరికైనా ఇబ్బంది ఉంటుందేమో కానీ ఇంకెవరి వల్ల అయినా మా చెల్లాయి అస్సలు ఇబ్బంది పడదు అని చలపతి అనగానే, కరెక్ట్గా చెప్పారు బాబాయ్, అత్తయ్య ఒకరిని ఇబ్బంది పెడుతుందే కానీ తను ఇబ్బంది పడదు అని సీత అనేసరికి, మీరు ఆపుతారా, అసలే పిన్నికి ఏమైందో ఏమో అని మేం టెన్షన్ పడుతూ ఉంటే అని రామంటాడు. ఇంతలో మహాలక్ష్మి హ్యాపీగా డ్రైవ్ చేస్తూ ఆ లోయ దగ్గరికి వచ్చేస్తుంది. హా లోయ దగ్గరికి వచ్చేసాను, ఇంకా కార్ ఆపాలి అని అనుకుంటూ బ్రేకుల మీద కాళ్ళు పెట్టి ప్రెస్ చేయగానే బ్రేకులు పడవు. ఇదేంటి బ్రేకులు పడడం లేదు, నిన్నే కదా సర్వీసింగ్కి ఇచ్చాను, వాళ్ళంతా రిపేర్ చేసే కదా ఇచ్చారు, అయ్యో బ్రేకులు పడడం లేదేంటి, అయ్యో డోర్ తీసేసి బయటికి దూకేస్తా అని చెప్పేసి డోర్ తెరవడానికి ట్రై చేస్తుంది. అమ్మా డోర్లు కూడా స్టక్ అయ్యాయేంటి, అసలు ఓపెన్ అవ్వట్లేదు అని చెప్పేసి ఫాస్ట్గా కార్ వెళ్తూ ఉంటే దాన్ని వీల్ తిప్పుతూ అడ్జస్ట్ చేస్తూ రోడ్డు మీద ఫాస్ట్ గా నడుపుతూ వెళ్తూ ఉంటుంది. ఇంతలో శివకృష్ణ పోలీస్ జీప్ లో డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ, నేను ఆ అక్యూజ్ ని కోర్టులో సబ్మిట్ చేశాను సార్, సబ్మిట్ చేసి రిటర్న్ కూడా అయ్యాను, ఇంకొక టూ అవర్స్ లో నేను స్టేషన్ లో ఉంటాను సార్ అని ఆఫీసర్ కి ఫోన్ చేసి చెప్పి పెట్టేసి డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఇంతలో మహాలక్ష్మి కారు ఓవర్ స్పీడ్ లో వెళ్లి శివకృష్ణ కార్ని ఓవర్టేక్ చేసేసి ముందుకు వెళ్లి అడ్డదిడ్డంగా నడుపుతూ ఉంటుంది. అప్పుడు శివకృష్ణ ఆటోమేటిక్ గా ఆ కార్ని చూసేసి, అది మహాలక్ష్మి కారే, అందులో ఉన్నది కూడా ఆవిడేనే, ఎందుకు అంత ర్యాష్ గా డ్రైవ్ చేస్తుంది, తను కావాలని ర్యాష్ గా డ్రైవ్ చేస్తుందా లేక కారేమన్నా కంట్రోల్ తప్పిందా అని డౌట్ పడుతూ ఉంటాడు. అయ్యో మహాలక్ష్మి కార్ అదుపు తప్పినట్టుందే, బ్రేకులు ఫెయిల్ అయినట్టున్నాయే అని శివకృష్ణ కూడా తన వెహికల్ ని కొంచెం స్పీడప్ చేసేసి ముందుకు వస్తూ ఉంటాడు. ఇంతలో మహాలక్ష్మి కార్ కూడా చాలా స్పీడ్గా వెళ్తూ ఉంటుంది. అంతలో ఘాట్ రోడ్ కూడా వచ్చేస్తుంది. దేవుడా, ఇలా జరిగిందేంటి, నా ప్లాన్ నాకే రివర్స్ కొట్టేలా ఉందేంటి, నా నాది నాకే బెడిసి కొట్టేలా ఉందేంటి, నువ్వే నన్ను కాపాడాలి, నువ్వే నన్ను కాపాడాలి అని మహాలక్ష్మి ప్రార్థిస్తూ ఉంటుంది. ఇంతలో మహాలక్ష్మి కారు ఓవర్ స్పీడ్ అయిపోయి ఘాట్ రోడ్ ని దాటేసి లోయలోకి పడిపోయి కారు బ్లాస్ట్ అయిపోతుంది. అక్కడికి వచ్చిన శివకృష్ణ వెహికల్ నాపుకొని మరి ఇదంతా చూసి కారు బ్రేకులు ఫెయిల్ అయినట్టున్నాయి, అయ్యో బ్లాస్ట్ అయిపోయిందే. రివర్స్ లో శివకృష్ణ వెహికల్ దగ్గరికి వచ్చేసి బండెక్కి వెళ్లిపోతాడు. అక్కడే ఒక కానిస్టేబుల్ కూడా దాక్కుని ఇదంతా గమనిస్తూ ఉంటాడు. శివకృష్ణ వెహికల్ అక్కడ నుంచి వెళ్లిపోగానే కానిస్టేబుల్ బయటికి వచ్చి త్రిలోక్కి ఫోన్ చేస్తాడు. సార్, ఇందాకే మహాలక్ష్మి కారు బ్లాస్ట్ అయిపోయింది సార్ అని కానిస్టేబుల్ చెప్పగానే, ఆహాహాహా, అయితే దీపావళి పండుగ అయిపోయిందనమాట, ఇక మిగిలింది దిష్టి బొమ్మను తగలబెట్టడమే అని త్రిలోక్ అనగానే, దిష్టిబొమ్మ ఎవరు సార్ అని కానిస్టేబుల్ డౌట్గా అడిగేసరికి, ఏ అవన్నీ నీకెందుకయ్యా, నీకప్పజెప్పిన పని అయిపోయింది కదా, నువ్వింకా అక్కడి నుంచి బయలుదేరు అని త్రిలోక్ కోపడతాడు. ఇక ఇక్కడ స్టోరీ నేను నడిపించాలి. మహాలక్ష్మి గారు ప్లాన్ బాగానే వర్కౌట్ చేశారు, ఇక నా ప్లాన్ని నేను మొదలు పెడతాను. My dear army, Mahalakshmi గారి కారు లోయలో పడిపోయి బ్లాస్ట్ అయిపోయింది. ఈ న్యూస్ ఇమ్మీడియట్ గా న్యూస్ ఛానల్లో రావాలి, రేపు అన్ని న్యూస్ పేపర్లో కూడా పబ్లిష్ అవ్వాలి. ఇక మన నెక్స్ట్ కర్తవ్యం వెంటనే వెళ్లి ఆ సుమతిని అరెస్ట్ చేయడం. తనే మహాలక్ష్మిని చంపింది అన్న నేరంలో అరెస్ట్ చేయాలి. Let's go అని కానిస్టేబుల్స్ కి ఆర్డర్ వేసి త్రిలోక్ అక్కడి నుంచి బయలుదేరతాడు. నెక్స్ట్ సీన్ లో ఇంట్లో అందరూ కూడా చాలా టెన్షన్ పడుతూ నిలబడి ఉంటారు. రామ్ మాత్రం కంటిన్యూస్ గా మహాలక్ష్మికి ఫోన్ చేస్తూనే ఉంటాడు. పిన్ని ఫోన్ ఎన్నిసార్లు ట్రై చేసినా స్విచ్ ఆఫే వస్తుంది డాడీ, మనం ఇమ్మీడియట్ గా బెంగళూరుకి బయలుదేరడం మంచిది అని అనిపిస్తుంది అని రామ్ అనేసరికి, అవునన్నయ్య, మనం బెంగళూరు వెళ్తే వదిన గురించి ఏమైనా తెలుస్తుందనిపిస్తుంది అని గిరి అనగానే, మహాలక్ష్మి అత్తయ్య బెంగళూరు వెళ్ళలేదు అని కన్ఫర్మ్ అయ్యింది కదా, మరి మీరందరూ అక్కడికెళ్ళి ఏం చేస్తారు అని సీత అడుగుతుంది. మహాలక్ష్మి గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలియాలి అంటే ముందు తన ఫోన్ ఆన్ అవ్వాలి అని చలపతి అంటాడు. అర్చన టెన్షన్ పడుతూ మహాలక్ష్మి ఇక్కడి నుంచి వెళ్లే ముందు రోజు సుమతి అక్క గురించి ఏదో ప్లాన్ చేశాను అని చెప్పింది. ఈ ఫోన్ స్విచ్ ఆఫ్ అవ్వడం కూడా తన ప్లాన్లోని భాగమేనా అని టెన్షన్ పడుతూ తనలో తాను అనుకుంటూ ఉంటుంది. బెంగళూరు అని అబద్ధం చెప్పి ఇంతకీ మహాలక్ష్మి ఎక్కడికి వెళ్ళినట్టు అని జన అనగానే కంగారు పడకండి, తనకు ఏమీ కాదులేండి అని సుమతి అంటుంది. ఇంతలో రామ్కి ఒక ఫోన్ వస్తుంది. రామ్ కంగారు పడుతూ ఉంటే ఏమైంది మామా అని సీత అడుగుతుంది. పిన్ని గురించి టీవీలో వస్తుందంట అని రిమోట్ తీసుకుని టీవీ ఆన్ చేస్తాడు రామ్. అక్కడ బ్రేకింగ్ న్యూస్, ప్రముఖ పారిశ్రామికవేత్త అయిన మహాలక్ష్మి ఈరోజు తన కారు లోయలో పడిపోవడం వల్ల బ్లాస్ట్ అయిపోయి మరణించింది. ఆ మంటల్లో మహాలక్ష్మి గారు దుర్మరణం పాలైనట్టు అంచనా వేస్తున్నారు. ఆ న్యూస్ విన్న జనార్దన్ చాలా ఆవేశంగా మహా అని గట్టిగా అరిచేసి కుప్ప కూలిపోతాడు. జనా బాధని చూడలేక ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా దగ్గరికి వచ్చి ఊరుకోండి ఊరుకోండి అని ఓదారుస్తూ ఉంటారు. జనా కుమిలి కుమిలి ఏడుస్తున్న టైంలో త్రిలేఖ అక్కడికి ఎంట్రీ ఇస్తాడు. ఇలా జరగడం బాధాకరం అండి, I'm very sorry జనా గారు, ఇందాకే మాకు ఈ విషయం తెలిసింది. ఈ కష్ట సమయంలో ఇలా వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నందుకు నన్ను క్షమించండి. కానీ రెండు రోజుల క్రితమే మహాలక్ష్మి గారు మా దగ్గరికి వచ్చి తనకి ఒకరి వల్ల ప్రాణహాని ఉంది అని కంప్లైంట్ ఇచ్చారు. ఇవాళ జరిగిన ఈ యాక్సిడెంట్ చూస్తుంటే ఇది అనుకోకుండా జరిగిన ప్రమాదం కాదని, ఎవరో కావాలని చేసిన హత్య అని అర్థమవుతుంది. ఆ మాటలు విన్న జన షాక్ తో లేచి నిలబడి, అంటే నా మహాలక్ష్మిని ఎవరో కావాలని కార్తో గుద్దించి యాక్సిడెంట్ చేయించి చంపేశారా అని అడగగానే, అవును సార్, ఆ హంతకురాలు ఇంకెవరో కాదు ఈ విద్యాదేవి అని త్రిలోక్ చూపించగానే సుమతి షాక్ అయిపోతుంది. నేనెందుకు మహాలక్ష్మి గారిని మర్డర్ చేస్తాను అని సుమతి అనగానే, ఎందుకంటే మీకు మహాలక్ష్మి గారికి గొడవలున్నాయి, అందుకోసం మీ వల్లే తనకి ప్రాణహాని ఉందని మహాలక్ష్మి గారు నాకు కంప్లైంట్ కూడా ఇచ్చారు కాబట్టి అని త్రిలోక్ అనగానే, అవును సిఐ గారు, మొన్న ఈ విద్యాదేవి టీచర్ మా మహాతో గొడవ పడింది, చంపేస్తాను అని కూడా బెదిరించింది, ఈరోజు అన్నంత పని చేసేసింది అని అర్చన అనగానే, ఏం మాట్లాడుతున్నారు చిన్నత్తయ్య, అసలు సుమతి అత్తయ్య మహాలక్ష్మి అత్తయ్యను చంపేస్తా అని ఎందుకు బెదిరిస్తారు అని సీత గట్టిగా అడిగేసరికి, బెదిరించింది, నా దగ్గర ఆధారం కూడా ఉంది అని అర్చన గట్టిగా అంటూ తన ఫోన్లో తను రికార్డ్ చేసిన వీడియోని అందరికీ చూపిస్తుంది. ఈ ఆధారం చాలా విద్యాదేవి, నువ్వే మహాలక్ష్మి గారిని చంపావనడానికి అని త్రిలోక్ అనగానే, మా ఇంట్లో ఉంటూ మా వదిననే పొట్టన పెట్టుకుంటారా, అసలు మీకు మనసెలా ఒప్పింది అని గిరి అనగానే, సుమతి అక్కనే చంపిన ఈవిడకి మహాలక్ష్మి ఒక లెక్క ఏంటి, ఆ కేసులో తనని జైలుకి పంపించింది అని కక్ష కట్టి ఈరోజు మహాలక్ష్మిని చంపేసింది అని అర్చన దొంగేడుపులేడుస్తూ చెప్తూ ఉంటుంది.
ఆ రోజు ఏదో మహాలక్ష్మి గారితో మాటా మాటా పెరిగి చంపేస్తాను అన్నాను, అంత మాత్రాన చంపేస్తానా? నేను అలాంటి దాన్ని కాదు అని సుమతి అనగానే, నువ్వు అలాంటి దానివే, నాకు బాగా తెలుసు. అందుకే ఇలా ఏమీ జరగొద్దని మహా పొద్దున్నే నీ దగ్గరికి వచ్చి ఇలాంటి గొడవలు మన మధ్యలో ఏమీ జరగకూడదు అని నీకు మంచిగా చెప్పేసి వెళ్ళింది అని అర్చన అనగానే, మా వదిన మీకు అంత మంచిగా చెప్పినా సరే మీరు మారలేదు, మా వదినను చంపేశారు. సిఐ గారు ఆ హంతకురాల్ని అరెస్టు చేయండి అని గురి గిరి ఆవేశపడుతూ చెప్తాడు. అలా ఎలా అరెస్ట్ చేస్తారు? తనే మా సుమతి అత్తమ్మ, తనకి మహాలక్ష్మి అత్తమ్మను చంపాల్సిన అవసరం లేదు అని సీత అనగానే, అవును సిఐ గారు, సీత చెప్పేది నిజమే, ఆవిడ అలాంటి మనిషి కాదు అని చలపతి అంటాడు. బావగారు రామ్, మీరేంటి అలా చూస్తున్నారు? ఈ హంతకురాల్ని అరెస్ట్ చేయమని మీరన్నా చెప్పండి అని అర్చన అనగానే జన రామ్ ఇద్దరూ ఆలోచనలో పడిపోతారు. అంతలో ఇవాల్టి సీరియల్ అయిపోతుంది. నా సీరియల్ గనక మీకు నచ్చినట్టయితే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.